ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. Lesson number 37 numerology. మార్చి నెలలో జన్మించిన వారు: 1. గ్రహింపు శక్తి, మేధాశక్తి గలవారు. 2. చరిత్ర తెలుసుకోవడంలో ఆసక్తి గలవారు. 3. ధనాసక్తి, ఆధ్యాత్మిక దృష్టి గలవారు. 4. స్నేహమునకు ప్రాధాన్యత ఇస్తారు. ఇంకనూ ఎన్నో వివరములు ఈ వీడియోలు ఉన్నాయి, తప్పనిసరిగా చూడండి. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోల్ని మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రం గురించి చెప్పుకుంటున్నాము. అయినట్టయితే ఈ రోజుని మార్చి నెలలో జన్మించిన వారి గురించి కొన్ని కొన్ని వాళ్ళు క్యారెక్టరిస్టిక్స్, స్వభావాలు, క్యారెక్టర్ రీడింగ్ గురించి మనం కొంత చర్చ చేసుకోవడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. జనరల్గా మార్చి నెలలో పుట్టిన వాళ్ళకి గ్రహింపు శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి దూరాన్ని ఉన్న వాళ్ళ గురించి కూడా వాళ్ళు ఎటువంటి వాళ్ళు, మంచి వాళ్ళ, చెడ్డ వాళ్ళ అన్నది ఆకలింపు చేసుకుంటారు, గ్రహిస్తారు. ఎదుటివాడు మాట్లాడిన దానికి అర్థం వీళ్ళు కరెక్ట్గా తీసుకోగలరు. ఎదుటివాడు మౌనంగా ఉన్నా ఎందుకు మౌనంగా ఉన్నాడు అని కరెక్ట్ సొల్యూషన్, కరెక్ట్ అనాలిసిస్ చేయగలరు. అదేవిధంగా ఎదుటివాడు అధికంగా మాట్లాడితే వాడి యొక్క స్వభావాన్ని ఇట్టే పసిగడతారు. ఎదుటివాడు మనల్ని ముంచుతాడా, మనల్ని తేరుస్తాడా అని కూడా వీళ్ళు కనిపెట్టగలరు. అటువంటి గ్రహింపు శక్తి వీళ్ళకి చాలా చాలా ఉంది. అది వీళ్ళకి ఇంటర్నల్గా ఉండే మేధోశక్తి. ఇది భగవంతుడు ఇచ్చిన వరం వీళ్ళకి. వీళ్ళకి ఎక్కువగా ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. హిస్టరీ అంటే చరిత్ర తెలుసుకోవడం కూడా వీళ్ళకి చాలా ఎక్కువ ఇష్టం ఉంటుంది. అంటే వాళ్ళ వంశం గురించి చరిత్ర, తర్వాత ఎదుటి వాళ్ళ యొక్క వంశం గురించి చరిత్ర, తర్వాత భారతదేశం యొక్క చరిత్ర, నెక్స్ట్ దేశ దేశాల యొక్క చరిత్ర అన్నీ కూడా తెలుసుకోవడానికి వీళ్ళు కుతూహలం చూపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుతూహలం చూపిస్తుంటారు. దీనితో పాటు వీళ్ళకి ధన సంపాదన నందు కూడా చాలా ఆసక్తి ఉంటుంది. ఎంత ధన సంపాదన నందు ఆసక్తి ఉంటుందో అంతా కూడా ఇతరులను నమ్మి ధనాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. అయితే మీరు అనొచ్చు, వీరు ఎదుటి వాళ్ళ మనసును గ్రహిస్తారు కదా, ఎలా ధనాన్ని పోగొట్టుకుంటారు ఇతరులని నమ్మి అనుకోవచ్చు. ఎదుటి వాళ్ళని గ్రహిస్తారు, అతను చెడ్డవాడు, అతను మనం ముంచడానికి వస్తాడు అనుకుంటారు. కానీ వీళ్ళ యొక్క మంచితనం, వీళ్ళ యొక్క స్వభావం, వీళ్ళ యొక్క సెన్సిటివ్నెస్ ఇన్ని కూడా ఉండి వీళ్ళ యొక్క ఆధ్యాత్మిక దృష్టి, ఈ యొక్క కోణాలన్నిటితోటి కూడా వీళ్ళు ఎదుటి వాళ్ళ యొక్క చెడ్డని గ్రహించిన మరిచిపోతారు. మరిచిపోయి వాళ్ళకి ధన సహాయం చేస్తారు, వాళ్ళతో పాటు పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తారు. కాస్త నష్టపోయే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి. వీళ్ళకి పూర్తిగా పరుల మీద ఆధారపడతారనమాట. అంటే మేధో బుద్ధి బలంగా వీళ్ళు ఎంత తెలివైన వాళ్ళు మిగిలిన వాటిల్లో కూడా అంత నిర్వీర్యులవుతారు. ఎదుటి వాళ్ళని నమ్మి మోసపోయే అవకాశాలు వీళ్ళకి చాలా ఉన్నాయి. ఇతరుల మీద చాలా ఆధారపడతారు. ప్రతి పని కూడా ఇతరులే చేయాలంటారు. ఇతరులు లేకపోతే వీళ్ళు ఏ పని కూడా చేయలేరు. ఇటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు ఉంటారు. అంటే షాపులో పనిచేసే కుర్రవాడి దగ్గర నుంచి ఐఏఎస్ కలెక్టర్ వరకు కూడా ఈ యొక్క March నెలలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఇతరుల మీద ఆధారపడతారు. ఇతరులను నమ్మి మోసపోతారు. కానీ గ్రహింపు శక్తి ఉంటుంది. ఇతరులు what is what, మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అనేది కూడా గ్రహించగలరు. అయితే వీళ్ళు అయితే ఎంత చేశారు కదా, వీళ్ళకు స్వభావం ఏంటంటే వీళ్ళు పూర్తిగా నమ్మదగిన వ్యక్తులండి. వీళ్ళు ఎవరైనా నమ్మి మోసపోతారు, కానీ వీళ్ళని నమ్మి ఎవరు కూడా మోసపోరు. March నెలలో పుట్టిన వాళ్ళు కరెక్ట్గా నమ్మదగిన వ్యక్తులు. వీళ్ళు ఆధ్యాత్మికమైన మతపరమైన విషయంలో ఆసక్తి కూడా వీళ్ళకు ఉంటుంది. ఆధ్యాత్మికంగా వీళ్ళు అన్ని విధాలు కూడా ముందంజ ఉంటుంటారు. గురుదేవులను కలుస్తూ ఉంటారు. తర్వాత ఆధ్యాత్మిక ప్రసంగాలు వింటూ ఉంటారు. తర్వాత ఆధ్యాత్మికంగా ప్రసంగాలు చెప్పే వాళ్ళకి వీరు ఇతోధికంగా సహాయం చేస్తూ ఉంటారు. తర్వాత కొన్ని కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహించే వాళ్ళు ఇందులో ఉంటుంటారు. మతపరమైన శక్తి వీళ్ళకు ఉంటుంది. మతపరమైన ఉపన్యాసాల్లో వీళ్ళు పాల్గొంటుంటారు, అదే పార్టిసిపేట్ చేస్తుంటారు. వాళ్ళకి మటుకు సహాయ సహకారాలు కూడా వీళ్ళు చేస్తుంటారు అన్నమాట. అయితే వీళ్ళకి ఎటువంటి వాళ్ళు అన్నట్టయితే మటుకు వీళ్ళకి ఎవరైనా సరే ఆ వ్యక్తి తెలియకపోయినప్పటికైనా సరే వాళ్ళతో స్నేహాన్ని చేసుకోగలరు. వీళ్ళ మాటలతోటి వాళ్ళని మటుకు కొంచెం అట్రాక్ట్ చేస్తారు. అంటే సపోజ్ ఒక ఊరు వెళ్తూ ఉంటారు. ఒక ఊరు వెళ్ళినప్పుడు ఆ ఊరు గురించి వీళ్ళకి ఏం తెలియదు, కానీ అక్కడ ఒక గైడ్ కావాలి. వీళ్ళకి ఉన్నది ప్లస్ పాయింట్ ఏంటంటే ఎదటి వాడిని అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోండి గ్రహింపు శక్తి వీళ్ళకు ఉంది కాబట్టి ఎదుటివాడిని గ్రహిస్తారు. ఇతను మంచివాడా చెడ్డవాడని గ్రహించాక అప్పుడు అతనితోటి వీళ్ళే ముందర మాట మాట్లాడి అతని స్నేహాన్ని కలుపుకుంటారు. స్నేహాన్ని కలుపుకోండి అతనితోటి ఆ జన్మాంతం కూడా ఈయన స్నేహం వదలకూడదు అని అతను అనుకునేలాగా కూడా వీళ్ళు చేయగలరు అనమాట. ఆ విధంగా వీళ్ళు పనులన్నీ కూడా నెరవేర్చుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి భవిష్యత్తులో ఫ్యూచర్ అంటే ఫ్యూచర్ ప్లాన్స్లో వీళ్ళు సక్సెస్ అవుతారు. అంటే ప్రజెంట్ పాస్ట్ ఫ్యూచర్ అంటే వీళ్ళు చాలామంది పాస్ట్ ఏదో అయిపోయింది, ప్రజెంట్ అవుతుంది, ఫ్యూచర్ గురించి ఆలోచన చేయలేరు. చాలామంది భవిష్యత్తు గురించి ఆలోచన చేయలేరు. కానీ వీళ్ళు ఏం చేస్తారన్నట్టయితే పాస్ట్ని తీసుకుంటారు, ప్రజెంట్కి కంపారిజన్ చేసుకుంటారు. ఈ ప్రజెంట్ పాస్ట్ రెండు కలుపుకొని ఫ్యూచర్కి దృష్టి పెడుతూ ఉంటారు. అన్నట్టయితే నిన్న ఏం జరిగింది, నిన్న మనం ఏం తప్పు చేసామో, ఆ తప్పు వల్ల మనకి ఏం నష్టం వచ్చింది, ఈ తప్పు ఇవాళ ఏమైనా చేస్తున్నామా అని చెప్పి రేపొద్దున ఆ తప్పు చేయకుండా ప్రణాళికలు వేసుకోండి. వాళ్ళు రేపొద్దున సక్సెస్ అవుతారనమాట. అంటే ఫ్యూచర్ ప్లాన్స్ వేయటంలో వీళ్ళు చాలా కష్టపడతారు, కృతకృత్యులు అవుతూ ఉంటారనమాట. భవిష్యత్తులో లాభ నష్టాలని వాళ్ళు అంచనా వేయగలరు ప్రతి రంగంలోనూ కూడా. అందుకే వీళ్ళు విజయం సాధిస్తుంటారు. ఇందాక అనుకున్నాం కదా, తెలియని వ్యక్తుల్లో కూడా వీళ్ళు స్నేహంతో ఉంటారు. కాబట్టి వీళ్ళు అనేక రంగాల్లో కూడా సక్సెస్ అవడానికి వాళ్ళ కారణం. తర్వాత ఫ్యూచర్ ప్లాన్స్ కూడా వీళ్ళు వేస్తారు, అది కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే భవిష్యత్ ప్రణాళికలు వేయటంలో వీరు సిద్ధహస్తులు అనమాట. అటువంటి దానిలో వీళ్ళు ప్రతిదీ కూడా థింక్ బిఫోర్ టాక్, అంటే మాట్లాడే ముందర మట్టుకు ఆలోచన చేస్తుంటారు. థింక్ బిఫోర్ యాక్ట్, పని చేసే ముందర ఆలోచన చేస్తుంటారు. థింక్ బిఫోర్ రీడ్, చదవటానికి ముందర ఆలోచన చేస్తుంటారు. థింక్ బిఫోర్ హీట్, తినటానికి ముందర ఆలోచన చేస్తుంటారు. అదేవిధంగా థింక్ బిఫోర్ సర్వ్, సేవ చేయడానికి ముందర వీరు ఆలోచన చేస్తుంటారు అనమాట. అంటే ప్రతి విషయంలోనూ కూడా వీళ్ళు ముందర ఆలోచన చేసి తర్వాత ఆ పని చేస్తూ ఉంటారనమాట. అటువంటి వ్యక్తులు సమాజంలో మార్చి నెలలో పుట్టిన వాళ్ళ మటుకు వాళ్ళే ఉంది, వాళ్ళకి ఈ అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే ఒక రకంగా వీళ్ళు చెప్పాలన్నట్టయితే భవిష్యత్ ప్రణాళికలు వేయటంలో సిద్ధహస్తులు, తర్వాత ఫ్యూచర్ చెప్పడంలో కూడా సిద్ధహస్తులు. అయితే ఇక్కడ ఇందులోనూ చాలా మంది మతాన్ని ప్రబోధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత మతకర్తలు ఉన్నారు, తర్వాత ప్రవచనకారులు ఉన్నారు. మార్చి నెలలో పుట్టిన వాళ్ళు చాలా చాలా డెవలప్మెంట్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. వీళ్ళు మటుకు థింక్ బిఫోర్ యాక్ట్, ఏ పని చేసినప్పుడైనా సరే ముందర ఆలోచన చేస్తుంటారు. 100 సార్లు ఆలోచన చేస్తారు ఒక పని చేయటానికి. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఒక్క పని చేయటానికి 100 పనులు చేయడానికి ఒక్కసారి కూడా ఆలోచన చేయరు. వీళ్ళు మట్టుకు ఏంటంటే ఒక్క పని చేయటానికైనా 100 సార్లు ఆలోచన చేస్తారు. అందుకే వీళ్ళకి సక్సెస్ రేట్ 100% కాదు, 1000% ఉంటుంది. వీళ్ళ సక్సెస్ రేట్ అంతే విధంగా బాగుంటుందన్నమాట. వీళ్ళల్లో యొక్క భవిష్యత్తుని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. ఎందుకంటే వీళ్ళలో హిప్నటిస్టులు ఉన్నారు చాలామంది, తర్వాత సైకాట్రిస్టులు ఉన్నారు, మానసిక వైద్యులు ఉన్నారు. నెక్స్ట్ వీళ్ళు కామ్గా ఉంటారండి, ఎక్కువగా మాట్లాడరు, కానీ అన్ని పనులు కూడా చేసుకుంటూనే పోతూ ఉంటారనమాట. కానీ ఇతరుల మీద ఆధారపడతారు, కానీ ఆధారపడినప్పటికైనా సరే ఆధారపడినట్టుగా తెలియదు. కారణం ఏంటంటే వీళ్ళు అందరితోనూ కూడా మంచిగానే ఉంటారు, అందరితోనూ స్నేహం చేస్తుంటారు. అందరితోనూ ఎప్పుడైతే స్నేహం చేస్తారో అక్క, అమ్మ, బాబాయ్, బావగారు అని ఇటువంటి మంచి మంచి మాటలు ఎప్పుడైతే మా గురువు గారు, శిష్య ఇటువంటి మాటలు ఎప్పుడైతే మాట్లాడారో అందరూ కూడా ఆటోమేటిక్గా వీరికి అధీనం అయిపోతుంటారు. ఎప్పుడైతే వీరికి అధీనం అయిపోయారో వాళ్ళ చేత వీళ్ళు పనులు చక్కగా చేయించగలరు. అంటే ఒక వాక్చాతుర్యం, మాటలాడటంలో ఉండే నైపుణ్యం వీళ్ళకి ఏంటో తెలుసు. మాటల వలన ఏమి సంపాదించగలమో ఈ యొక్క March నెలలో పుట్టిన వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మాటల వలన మణిమాణిక్యములు సంపాదించుకోవచ్చు. అంటే మాటల వలన మనం ఒక్క మాటతోనే సరే ఎన్నో ఎన్నో ఘనకార్యాలు చేయవచ్చు అన్న సత్యం వీళ్ళకి బాగా తెలుస్తుందన్నమాట. అటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళకి నైతిక విలువలకి వీళ్ళకి ప్రోత్సాహం ఉంటుంది. అంటే జనాలు నైతిక విలువలకి ప్రోత్సహిస్తారు, తర్వాత వీళ్ళు కూడా నైతిక విలువలకి ప్రోత్సహిస్తారన్నమాట. అటువంటి మంచి వాళ్ళు. వీళ్ళకి అదేవిధంగా బాధ్యత మీద ఒక అవగాహన ఉంటుంది. అంటే రెస్పాన్సిబిలిటీ, అంటే ఈ పని చేయాలి అని ఎవరైనా చెప్పారనుకోండి ఆ పని చేస్తారు. వీళ్ళు కమిట్మెంట్ అయితే కూడా కంపల్సరీగా చేస్తారు. కమిట్మెంట్ అవ్వాలి. ఒక తండ్రి గారికి మాట ఇచ్చారనుకోండి, తండ్రి గారి మాట ఇస్తే ఆ మాట నెరవేరే వరకు కూడా వీళ్ళు ఆ యొక్క కమిట్మెంట్కి ఇదవుతారు. అంటే బాధ్యతని సక్రమంగా నెరవేర్చగలరు. ఈ యొక్క March నెలలో పుట్టిన వాళ్ళకి మనం ఎవరికైనా సరే ఏదైనా పని బాధ్యతను అప్పగించినట్టయితే మనం గుండెల మీద చేసి పడుకోవచ్చు. ఎట్టి పరిస్థితులైనా సరే వాళ్ళు ఆ పనిని చేస్తారు, చేసి తీరుతారనమాట. అందుకే వీళ్ళలో కూడా లీడర్స్ ఉన్నారు, సంఘ సంస్కర్తలు కూడా వీళ్ళు ఉన్నారు. తర్వాత 10 మందిని కూడా వీళ్ళు ముందుండి 10 మందిని కూడా నడిపించే వాళ్ళు కూడా వీళ్ళు ఉన్నారనమాట. అటువంటి మహానుభావులు, మహనీయులు వీళ్ళలో ఉన్నారు. వీళ్ళలో గ్రంథకర్తలు కూడా ఉన్నారు. వీళ్ళలో విప్లవ కవులు కూడా చాలామంది ఉన్నారనమాట. వీళ్ళు మంచిగా మాట్లాడతారని చెప్పాను కదా. ఈ మంచిగా మాట్లాడే అలవాటు వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అవుతుంది. తర్వాత వీళ్ళు ఎక్కువగా మాట్లాడతారు. అంటే సమయం వచ్చినప్పుడు ఎక్కువగా మాట్లాడతారు, సమయం రానప్పుడు ఎక్కువగా మాట్లాడరు. అంటే ఏంటంటే మాట్లాడే అవకాశం ఉందన్నప్పుడు మాట్లాడతారు, మాట్లాడే అవకాశం లేదన్నప్పుడు మాట్లాడరు. వీళ్ళు మట్టుకు ఏంటంటే మర్రి విత్తనం నుంచి మహావృక్షం వరకు కూడా కథలు అల్లగలరు. అంటే ఒక మర్రి వృక్షాన్ని చూపిస్తారు, ఈ యొక్క వృక్షం ఇది ఇన్నాళ్ళకి ఇలా డెవలప్ అయితే ఇంత వృక్షం అవుతుంది, ఇంత వృక్షం అవుతుందని దాన్ని ఎలాబరేట్ చేసి చెప్తారనమాట. అంటే ఏంటంటే వీళ్ళు ఉపన్యాసకులుగా ఎక్కువ రాణిస్తారనమాట. వీళ్ళు ఉపన్యాసకులుగా ఎక్కువ రాణించే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. నెక్స్ట్ వీళ్ళకి ఎంత అధికంగా మాట్లాడతారో, వీళ్ళు ఎంత సున్నితమైన హృదయం గలవారో, ఎంత సెన్సిటివ్నెస్ ఉందో, వీళ్ళకి ఎంత మంచివారో అంత మొండి స్వభావం కూడా ఉంది. ఆ మొండి స్వభావం ఏంటంటే తను చెప్పిన పని చేయకపోతే మట్టుకు చాలా కోప్పడతారు. తర్వాత ఎవరైనా సరే ఏ పని ఇన్ని గంటలు ఇన్ని నిమిషాల లోపల చెయ్యాలి అని కానీ వాళ్ళ మీద కత్తి పెట్టి మెడ మీద కత్తి పెట్టినట్టయితే వీళ్ళు చాలా కోప్పడతారు. దాని తర్వాత వీళ్ళకి పని అప్పచెబితే ఆ పని ఒక గంటలో అవుతుందని చెప్పారనుకోండి, మనం 10 నిమిషాలకు ఒకసారి అయ్యిందా అయ్యిందంటే అప్పుడు కూడా కోప్పడుతుంటారు. అంటే వీళ్ళకి అప్పచెప్పిన పని ఆ ఇన్ టైంలో సక్రమంగా నెరవేరుస్తారు. కాబట్టి ఆ ఇన్ టైం లోపలైనా మనం అడిగినట్టయితే కూడా కోప్పడుతుంటారు. తర్వాత వీళ్ళ క్రమశిక్షణకి దూరంగా ఉంటారని చాలామంది అనుకుంటారు. కానీ క్రమశిక్షణకు లోబడి వీళ్ళు ఉంటారు, క్రమశిక్షణ దూరంగా ఉండరు. కానీ పైకి కనిపించేటప్పుడు మటుకు వీళ్ళ క్రమశిక్షణ రాహిత్యం అనుకుంటారు. కానీ వీళ్ళ క్రమశిక్షణ లోబడి ఉంటారు. కాబట్టి వీళ్ళ డిసిప్లిన్ మేనరు, వీళ్ళ యొక్క డిసిప్లిన్కి, వీళ్ళ యొక్క క్రమశిక్షణకి ఎవరైనా ఆటంకాలు చెప్పినట్టయితే మటుకు వాళ్ళని చాలా అసహించుకుంటారు అన్నాడు వీళ్ళు. తర్వాత ఇంకా వీళ్ళలో ఎంత మంచితనాలు ఉన్నప్పటికైనా సరే వీళ్ళు ఎప్పుడైతే సరే నిర్మోహమాటంగా నిష్కపటంగా ఉంటారో వీళ్ళతోటి ఎవరు కూడా రహస్యాలు షేర్ చేసుకునే అవకాశాలు ఉండవు. రహస్యాలు మటుకు షేర్ చేసుకోరు వీళ్ళు. నెక్స్ట్ వీళ్ళకి వస్త్రాధరణ అన్నప్పటికైనా సరే, నగలు ధరించడం అన్నా సరే విపరీతమైన ఆకర్షణ, విపరీతమైన ప్రేమ, అభిమానాలు కూడా వీళ్ళకి ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎక్కువగా చదువుకున్న వాళ్ళు ఉంటారు. తర్వాత ఎడ్యుకేటెడ్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఏమైనప్పటికైనా సరే వీళ్ళ వివాహ వ్యవస్థ, వీళ్ళ యొక్క వైవాహిక జీవితం చాలా బాగుంటుందని మనం చెప్పవచ్చు. చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీళ్ళకి పిల్లలు కూడా ఏంటంటే సక్రమంగా ఉంటారు. తర్వాత డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు వీళ్ళ పిల్లలకు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళు ఎక్కువగా విష్ణుమూర్తి ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయండి. తర్వాత వీళ్ళకి లక్కీ నెంబర్ 379 వస్తుంది. ఇంకొకటి చెప్పాలి, ఈ యొక్క వీళ్ళు ప్రేమ హృదయులు. వీళ్ళకి లవ్ ఫెయిల్ అయితే ఆ స్నేహాన్ని మటుకు వదులుకోరు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు ప్రేమిస్తారు, అయితే ప్రేమలో కూడా విఫలులు అంటే ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడైతే వీళ్ళు ప్రేమకి అందరూ కూడా ప్రేమకి ఫెయిల్ అయినట్టయితే మటుకు ఆ వ్యక్తితోటి వీళ్ళు మళ్ళీ మాట్లాడరు, చేయరు, ద్వేషాన్ని పెంచుకుంటారు. కానీ వీళ్ళు అలా కాదనమాట. ప్రేమించిన వ్యక్తి వీళ్ళకి దక్కకపోయినప్పటికైనా సరే, వీళ్ళ ప్రేమ ఫెయిల్ అయినప్పటికైనా సరే ఆ వ్యక్తితోటి స్నేహాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోవడానికి ఇష్టపడరు. అంటే వీళ్ళు స్నేహాన్ని కోరుకుంటుంటారనమాట. అంటే ఇటువంటి ప్రేమిక హృదయులు వీళ్ళు.
ప్రేమ హృదయం గలవాళ్ళు తను ప్రేమించిన వాళ్ళు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, తన దగ్గర ఉండాలని కోరుకోరు వీళ్ళు. ఒక తల్లిని ప్రేమించారు వీళ్ళు అనుకోండి, ఆ తల్లి తన దగ్గర లేకపోయినప్పుడైనా సరే ఎక్కడున్నా క్షేమంగా ఉండాలనుకుంటారు. ఒక తండ్రిని ప్రేమించారు, ఆ తండ్రి తన దగ్గర లేకపోయినా క్షేమంగా ఉండాలనుకుంటారు. ఒక పిల్లవాడిని ప్రేమించారు, పిల్లవాడు అమెరికా వెళ్ళిపోయాడు, కానీ ఎక్కడున్నా అతని యోగక్షేమాలు కావాలని కోరుకుంటుంటారు. వీళ్ళకి స్వలాభం, ఆశ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉంటాయి. వీళ్ళు ఒక అమ్మాయిని ప్రేమించారు అనుకున్నాం, అమ్మాయిని ప్రేమించినట్టయితే ఆ ప్రేమ ఒకవేళ కానీ విఫలయ్యి ఆ అమ్మాయికి ఇంకొకరితోటి వివాహం అయినట్టయితే వీళ్ళు మటుకు స్నేహాన్ని మటుకు కోరుకుంటారు, కానీ ఆ అమ్మాయి జీవితాన్ని మటుకు సుఖక్షేమాలతో ఉండాలని కోరుకుంటారు. కానీ ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి ఎటువంటి ప్రణాళికలు కూడా వీళ్ళు వేయరు. ఎటువంటి మంచి హృదయం గల వాళ్ళు మార్చి నెలలో పుట్టిన వాళ్ళు. ఇటువంటి మార్చి నెలలో పుట్టిన వాళ్ళు మన సమాజంలో మనతో తిరుగుతూ ఉంటాం, మన గర్వకారణం కదా. అందుకు అందరూ కూడా వారికి మనం మంచి కలగాలని మనం కోరుకుందాం. మార్చి నెలలో పుట్టిన వాళ్ళకి విష్ణుమూర్తిని ఆరాధన చేస్తే చాలా మంచిది, మంచి ఫలితాలు వస్తాయి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి BSKV Prasadarao. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ BSKV ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSKV Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.